స్త్రీ తత్వం ప్రేమ స్వీకారం, ఇది సమతుల్యంగా ఉంటేనే జీవితం సమన్వయంగా ఉంటుంది. పురుషతత్వమేమో ధైర్యము ఆచరణ, స్త్రీ ఏమో ప్రేమ స్వీకారం. అవునా?
ఉమ్.
స్త్రీతత్వం ప్రేమ స్వీ ఈ రెండు సమన్వయంగా ఉంటే జీవితం సాఫీగా గడుస్తుంది. పురుషతత్వము ఒక గౌరవం. మనం మనందరి మధ్యలో సంబంధాల్లో చూస్తే నాన్న, పురుషుడు ఏంది గౌరవం. పురుషతత్వం అనేది గౌరవించాలి.
ఉమ్.
పురుషుడు ఎప్పుడైతే మనుషులను గౌరవిస్తాడో, ఆమె ఇంటి యజమాని కదా పురుషుడు, ఆమె అందరిని గౌరవించడం మొదలు పెడుతుంది. ఈమెను హీనంగా చూడడం వెళ్తే ఈమె కూడా అందరినీ హీనంగా చూస్తుంది. అది రహస్యం. సహనశీలత స్త్రీతత్వం. ఎప్పుడు రెండు కలిసి, పురుషతత్వమేమో గౌరవించడం ఆయన ధర్మము, స్త్రీతత్వం ఏమిటిదంటే సహనంగా ఉండడం ఆమె ధర్మం. సహనంగా లేదు, ప్రతిసారి ఆమె ఇరిటేట్ అవుతుంది.
ఉమ్.
ఇరిటేట్ కావడానికి ఆమెకు జీవితంలో మెచ్యూర్ అయినప్పుడు, పిల్లలు పుట్టినప్పుడు, పీరియడ్స్ అప్పుడు, పీరియడ్స్ ఆగిపోతున్నప్పుడు ఆమెలో సహనశీలత ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
ఉమ్.
తగ్గిపోయిన సమయంలో ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా సైన్స్ పరంగా ఆమెకు ప్రేమ సపోర్టు కావలసిన టైంలో ఇవ్వరు.
ఇవ్వరు.
ఇవ్వకపోవడం మూలంగానే కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయే బాబు.